ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర రైలు ప్రమాదం, ముక్కలుగా విడిపోయిన రైలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. నిజానికి ఏపీలో ఘోర రైలు ప్రమాదం త్రుటిలో తప్పిందనే చెప్పుకోవచ్చు. అదృష్టవశాత్తు ఎటువంటి ప్రమాదం అయితే సంభవించలేదు. ఏమాత్రం తేడా జరిగినా వందలాది మంది ప్రాణాలు రిస్క్లో పడిపోను. వివరాలు ఏంటని చూస్తే, ఫలక్నామా ఎక్స్ప్రెస్కు తప్పిన భారీ ప్రమాదం, రెండు ముక్కలుగా విడిపోయింది. వివరాలు చూస్తే, సికింద్రాబాద్ జంక్షన్ నుంచి హౌరా జంక్షన్కు రాకపోకలు సాగించే ఫలక్నుమా ఎక్స్ప్రెస్కి ఇవాళ భారీ ప్రమాదం తప్పింది. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం సమీపంలోకి రాగానే ఎక్స్ప్రెస్ రైలు బోగీలు విడిపోయాయి. అది మొత్తం రైలు సగానికి విడిపోయింది. అయితే సాంకేతిక సమస్యల కారణంగా ప్రయాణం మధ్యలోనే ఎలా విడిపోయింది అంటున్నారు. దీంతో అప్రమత్తమైన డ్రైవర్ సిబ్బంది రైలును వెంటనే నిలిపివేశారు. దీంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. అసలు ఏం జరిగిందని చూస్తే, ఇవాళ ఉదయం శ్రీకాకుళం సమీపంలోకి చేరుకున్న ఫలక్నుమా ఎక్స్ప్రెస్ బోగీలు మధ్యలో రెండుగా విడిపోయాయి. దీంతో ఆయా బోగీల్లో ఉన్న ప్రయాణికులు ఒక్కసారిగా భయభ్రాంతులకు గురయ్యారు. సూపర్ ఫాస్ట్ రైలు కావడం, ఇలా మధ్యలో బోగీలు విడిపోవడంతో భారీ ప్రమాదం జరిగినట్లు భావించిన ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. అయితే రైల్వే సిబ్బంది వెంటనే అంటే సకాలంలోనే స్పందించి రైలును ఆపేశారు. దీంతో ప్రయాణికులంతా ఊపిరి పీల్చుకున్నారు. అదృష్టవశాత్తు ఈ ఘటనలో ఎవరికీ ఎటువంటి గాయాలు కాలేదు. అయితే బోగీలకు మధ్య తగిలించే కప్లింగ్ ఊడిపోవడం వల్లే రెండు భాగాలుగా విడిపోయినట్లుగా రైలు అయితే విడిపోయినట్టు రైల్వే సిబ్బంది తెలిపారు. శ్రీకాకుళంలోని పలాస సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. దీంతో తిరిగి బోగీలను జాయింట్ చేసే పనులను రైల్వే అధికారులు ముమ్మరంగా సాగిస్తున్నారు. అనంతరం రైలు తిరిగి బయలుదేరి వెళ్ళింది. రెగ్యులర్గా రాకపోకలు సాగించే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కు ఇలా మధ్యలో కప్లింగ్ ఊడిపోయి బోగీలు ఎందుకు విడిపోయాయన్న దానిపై రైల్వే అధికారులు ఇప్పుడు దర్యాప్తు ప్రారంభించారు. ఇందులో సిబ్బంది నిర్లక్ష్యం ఏమైనా ఉందా లేక విద్రోహ చర్య అనేది అయితే తేలాల్సి ఉందంటున్నారు.